మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ అనేది మేజర్ ఇన్సిడెంట్. ఆనాటి ముఖ్యమంత్రి ఇరిగేషన్ శాఖ మంత్రిగా దీని మీద ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం క్షమించరాని విషయం. 1,00,000 కోట్ల ప్రాజెక్టు 3 ఏళ్లలో కుంగిపోవడం అనేది సిగ్గుపడాల్సిన సంఘటన. బ్యారేజ్ను సందర్శించి పూర్తి నివేదికను తయారు చేస్తాం. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ని చిన్న తప్పుగా వాళ్ళు చూపించడం అనేది అబద్ధం. ఎన్నికల ముందు చిన్న తప్పుగా వాళ్ళు చూపించడం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీ దీన్ని రాజకీయంగా లబ్ధి పొందాలని చూడట్లేదు. మేడిగడ్డ, అన్నారం, సుండీలలో మొత్తం నీటిని తీయాల్సి వస్తుంది. ఎస్ఆర్ఎస్పి స్టేజీ 2 ఇప్పుడు మొత్తం దెబ్బతింటుంది. దీనికి బాధ్యులు ఎవరైనా చర్యలు తప్పవని ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టును హెలికాప్టర్ ద్వారా మంత్రుల బృందంతో కలిసి సందర్శించిన ఆయనతో పాటు బృందంలో శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ఉన్నారు.
Gentlemen, we are approaching.